ప్రపంచం ఇరవై ఒకటవ శతాబ్దంలోకి దూసుకుపోతున్న మహిళల కష్టాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉండిపోయాయి. పసికందులు, యువతులు, వృద్ధులు అనేది చూడకుండా జరుగుతున్న దాడులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ దేశం ఆ దేశం అని కాకుండా ప్రపంచ దేశాల్లో మహిళలపై హింస పెరుగుతూనే ఉంది. మొన్నటి వెస్ట్ బెంగాల్ రాజధాని Kolkata junior doctor rape murder దగ్గర నుంచి మహారాష్ట్రలో చిన్న పిల్లలపై లైంగిక దాడులు దాకా అత్యాచారాలు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. నిర్భయ, దిశ లాంటి ఎన్ని చట్టాలు వచ్చినా దాడుల సంఖ్య ఏమాత్రం తగ్గడం లేదు. పరిస్థితులు మారుతాయి. ఆ పరిస్థితులు పురుషుల ప్రవర్తనను మార్చుతాయని ఆశించిన మహిళలకు నిరాశ మిగులుతుంది. ఇన్నాళ్ళు చెప్పుకున్నట్లుగా మహిళలు తాము అనుభవిస్తున్న బాధలు తల్లిదండ్రులకు చెప్పడానికి ఇష్టపడడం లేదు. తమ కుటుంబాలకు తాము భారం అవడానికి వారు ఇష్టపడలేదు. మా అమ్మకు చాలా ఇబ్బందులున్నాయి, ఆమెకంటూ స్వంత జీవితం ఉంది, అందువల్ల ఆమె ఇబ్బందులకు నా ఇబ్బందులు తోడవడం నాకు ఇష్టం లేదు వంటి సమాధానాలు మహిళల నోటంట వస్తున్నాయి. తాము ఎదుర్కొన్న హింసను నిర్దిష్టంగా చెప్పడం ద్వారా వారి కుటుంబాలకు ఒక సమస్యగా లేదా మానసిక వ్యధకు కారణంగా మారకూడదని, వారి కుటుంబాలకు తలవంపులు, అగౌరవం తేయకూడదని గృహహింస నుండి బయటపడిన మహిళలు విద్యాస్థాయి, కులము, వర్గంతో నిమిత్తం లేకుండా భావిస్తున్నారు. అంతర్జాతీయంగా స్త్రీలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఐదున ఓ రోజున సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సరిగ్గా ఆ రోజుకు కొన్ని నెలలకు ముందే మన దేశంలో ఎన్నో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. భారత రాజధాని హస్తినలో ఓ వ్యక్తి యువతిని హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికేశాడు. మరో ఘటనలో ఓ యువతిని అసలు బయటకు రాని విధంగా కాల్చేసి సాక్ష్యం దొరకకుండా చూసుకున్నాడు. వీరంతా లివ్ ఇన్ రిలేషన్ లో జీవిస్తున్నారు. ఈ విధంగా తమ భాగస్వాములు చేస్తున్న హింస గురించి ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. గృహ హింస నుంచి మహిళలకు రక్షణ చట్టం రెండు వేల ఐదు వీరికి ఏమాత్రం రక్షణగా నిలవడం లేదు. అబలల సహాయం కోరుతూ చేసిన ప్రయత్నాలకు సంబంధించిన సాక్ష్యాలు లేకపోవడంతో ఈ చట్టాలు అమలు కావడం లేదు. అమలైన ఆ చట్టాలను చూసి ఎవరూ భయపడడం లేదు. భారతీయ చట్టాలు నిబంధనల ప్రకారం గృహహింస శిక్షార్హమైన నేరం. ఇది మానవ హక్కుల ఉల్లంఘనగా కూడా కోర్టులు చెబుతున్నాయి. అయినప్పటికీ పద్దెనిమిది నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసులో ఉన్న ముప్పై రెండు శాతం మంది వివాహిత మహిళలపై సమాజంలో హింస కొనసాగుతుంది. ఇటీవల జరిగిన జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు నివేదికలో చాలా దారుణమైన విషయాలు వెలుగు చూశాయి. మహిళలు తమ భర్తలు పాల్పడుతున్న భావోద్వేగ పూరిత, భౌతిక, లైంగిక హింసలకు నిర్దాక్షిణ్యంగా బలవుతున్నారు. గృహహింస బారిన పడే వారిలో పట్టణ ప్రాంత మహిళల కంటే గ్రామీణ ప్రాంత మహిళలే ఎక్కువగా ఉంటున్నారు. అయితే భర్తలు కాకుండా ఇతర కుటుంబ సభ్యులు పాల్పడే హింస మీద ఈ సర్వే దృష్టి కేంద్రీకరించలేదు. పీడబ్ల్యూడివిఏ చట్టం వచ్చి పదిహేడు సంవత్సరాలైంది. భర్తల నుండి మాత్రమే కాక ఇతర కుటుంబ సభ్యుల హింస నుంచి కూడా మహిళలకు మద్దతుగా, రక్షణగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ చట్టం హామీ ఇచ్చింది. ఈ చట్టం కాగితాల మీద ఉన్నప్పటికీ ఇప్పటికీ మహిళల రక్షణ పొందలేకపోతున్నారు. దాని హామీలు, నిబంధనలు అమలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. అత్యంత నిరుత్సాహమైన వాస్తవం ఏంటంటే మూడింట ఒక వంతు మహిళలు గృహహింస కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ వారిలో కేవలం పద్నాలుగు శాతం మంది మాత్రమే సహాయాన్ని కోరుతున్నారు.
ఈ సంఖ్య గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా తక్కువగా ఉంటుందని నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ఐదు నివేదిక తెలుపుతుంది. గృహ హింసను నేరంగా పరిగణించే దేశంలో హింసకు గురవుతున్న మహిళలను రక్షించేందుకు అనేక చట్టాలను రూపొందించిన మన దేశంలో గృహ హింసకు గురై ప్రాణాలతో బయటపడిన అనేక మంది మహిళలకు సాయం అర్థించేందుకు కూడా ధైర్యం చాలడం లేదు. నిజానికి తాము ఎదుర్కొన్న హింసను ఇతరులతో పంచుకునే విషయం ఇతరులకు తెలియజేసే సందర్భంలో మహిళల భయాలు, ఆటంకాలు ఏమిటో, సహాయం కోరే అంశాలను తెలుసుకోవాలన్న లక్ష్యంతోనే పరిశోధన జరిగింది. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల్లో ఈ విషయాలపై పరిశోధన సాగింది. ఓ వ్యక్తి హింసిస్తున్నాడని ముందే ఎందుకు దూరంగా రాలేదు? ఇంతకు ముందే గృహహింస గురించి ఎవరో ఒకరికి ఎందుకు చెప్పలేదు? లాంటి మామూలు ప్రశ్నలకు చాలా సంక్లిష్టమైన, పరస్పర విరుద్ధమైన సమాధానాలు వెలువడ్డాయి. వారి సమాధానాలు కాంప్రమైజింగ్ గా ఉన్నాయి. ఏనాటికైనా పరిస్థితులు మారతాయని, ఆ పరిస్థితులు తమ భర్తల ప్రవర్తనను మార్చుతాయని వారు ఆశించారు. ఇతరులకు, ముఖ్యంగా తమ కుటుంబాలకు భారం కావడానికి మహిళలు ఇష్టపడటం లేదు. వీలైతే సొంతంగా ఏదైనా చేసి బతుకు వెల్లదీయడంపై ఆలోచిస్తున్నారు. గృహహింసకు గురైన మహిళలు సహాయం కోరే విషయంలో రెండు రకాలుగా స్పందిస్తున్నారు. మొదటిది, హింస జరిగిన ఆరు నెలల్లోపు చెప్పేవారు. రెండవది, హింస జరిగిన ఐదు సంవత్సరాలు లేదా ఆ తర్వాత చెప్పేవారు. మొదటి గ్రూప్ మహిళలు సహాయం కోసం తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు. భర్తతో సర్దుకొని పోవడం ద్వారా కుటుంబాన్ని కాపాడుకోవాల్సిందిగా వారికి సలహాలు ఎదురవుతున్నాయి. ఆ విధంగా ఒత్తిడి వస్తుంది. కుటుంబ సంతోషం కంటే కూతురు క్షేమానికే ప్రాధాన్యత ఇచ్చిన కేసులు చాలా తక్కువగా నమోదయ్యాయి. అలాంటి కేసుల్లో మధ్యవర్తిత్వం వహించే చర్యలు చేపట్టడం లేదా తెగతెంపులు చేసుకోవడం జరిగాయి. సమస్య పరిష్కారానికి పోలీసులు, లాయర్లను కలవటం లాంటివి చాలా అరుదుగా జరుగుతున్నాయి. గృహహింసకు గురై దాని నుండి బయటపడిన చాలా కాలానికి సహాయం కోరే వారి విషయం చూస్తే హింసకు సాక్షులుగా ఉన్న బంధువులు, ఇరుగు పొరుగు ప్రాధాన్యత చాలానే ఉంది. బాధితురాలి పిల్లలు సంరక్షణ, భర్త వివాహేతర సంబంధాన్ని గుర్తించడం, హింస తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు వైద్య సహాయం అందించడంలో వారి పాత్ర చాలా కీలకంగా ఉంది. నేటి సమాజంలో ఇంకా కొనసాగుతున్న పితృస్వామిక నిబంధనలు, ఆర్థిక అభద్రత కారణంగా తెగతింపులు చేసుకునే విషయమై ఎదురైన మానసిక సంఘర్షణల కారణంగానే బాధితురాలు సహాయం కోరడానికి అంతకాలం ఎదురు చూడాల్సి వస్తుంది. స్త్రీ పురుష అసమానతల విషయంలో సామాజిక నియమాలు ఎంత లోతుగా పాతుకుపోతున్నాయంటే భార్యను కొట్టే విషయాన్ని పురుషుల కంటే మహిళలే ఎక్కువగా సమర్థిస్తారని జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు నివేదిక తెలియజేసింది. మా మీద పెట్టే షరతులు ఎలా ఉంటాయంటే మేము ఎలాంటి బాధను గురించి అయినా ఫిర్యాదు చేయలేనంత కష్టంగా ఉంటాయి అని సర్వేలో పాల్గొన్న మహిళ చెప్పింది. బాధిత మహిళలు తాము ఎదుర్కొన్న గృహహింస గురించి మిత్రులు, బంధువులకు చెప్పుకున్న తర్వాత ఉపశమనం పొందినట్లు, భారం అంతా తీరిపోయినట్లు, పరిస్థితులు మారిపోతాయనే ఒక కొత్త ఆశ కలిగిన భావన పొందినట్లు చెప్పారు. మహిళలు గృహహింస గురించి ఇతరులతో పంచుకోవాలని అనుకోవడమే వారు తీసుకునే అత్యంత ముఖ్యమైన నిర్ణయం. సాయం, మద్దతు పొందడంలో వారు అనిశ్చితి, భయం, నిరాశ, నిస్పృహలకు లోను కావాల్సి వస్తుంది. భారతదేశంలో ఉన్న వాస్తవ పరిస్థితి ఏమిటంటే అనేక మంది మహిళలకు తమ గోడును వెళ్లబోసుకోవడానికి ఎటువంటి వేదిక లేదు. కేవలం ధనవంతులైన కొందరు మహిళలు, స్వచ్ఛంద సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్న కొద్ది మంది మహిళలు మాత్రమే కోర్టుల ద్వారా న్యాయం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కొత్త నైపుణ్యాలను, జీవనాధార అవకాశాలను సాధించడం ద్వారా ఆర్థిక స్వావలంబన పొందడంతో గృహహింస బాధితులు కొంతవరకు తమ పరిస్థితులను మార్చుకోగలుగుతున్నారు. కోల్కతా లాంటి ఘటనల్లో మాత్రం కొందరు నిశ్శబ్దంగా కాలగర్భంలో కలిసిపోతున్నారు. ఇన్ని చట్టాలున్నా, ఇంత సెక్యూరిటీ కల్పించినా వారికి న్యాయం లభించకపోవడమే నిజమైన విషాదం. అరబ్ దేశాల్లో అమలవుతున్న చట్టాలు, శిక్షలు అమలు చేస్తేనే నేరాలకు ఫుల్ స్టాప్ పడుతుందేమోనని అంటున్నారు ఉమెన్ యాక్టివిస్టులు.